అందరికీ welcome back to my channel. So ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. సో మా మమ్మీ అయితే కార్తీక పౌర్ణమికి వెయ్యొత్తులు దీపం పెడతామన్నమాట మేము. దాంతోపాటు ఉసిరి దీపాలు అయితే పెట్టుకుంటాము తులసి చెట్టు ముందు అండ్ శివుడి ముందు. సో అక్కడైతే మొత్తము అలంకరణ అయితే చేసుకుంటుంది అనమాట. దీపాలు అంతా పెట్టడానికి మొత్తం రెడీ చేసుకుంటుంది మా మమ్మీ. లోటస్ పూలు అవన్నీ మా ఒక్కసారి ఇదండి మా మమ్మీ మొత్తం రెడీ చేసుకుంటుంది. మొత్తం అలంకరించాక చూపిస్తాను ఎలా చేసింది మా మమ్మీ అని. సో ఇదండి మా మమ్మీ అయితే ఇలా రెడీ చేసుకుందనమాట. కొబ్బరికాయ కొన్నామా. సో కార్తీక పౌర్ణమి పూజకైతే మేము ఇలా రెడీ చేసుకున్నాము. పూజ చేసేటప్పుడు చూపిస్తాం మీకు. Thank you. మా కార్తీక పౌర్ణమి రోజు పూజ అయితే ఇంట్లో చేసేసుకున్నాం అనమాట. ఇంట్లో పూజ అయితే ఇలా చేసుకున్నాం మేము. బయట దీపాలు కూడా పెట్టుకున్నాం. ఇదండి మా తులసమ్మ, మా శివుడు, ఇలా అయితే చేసుకున్నాము. బయట దీపాలు చూపిస్తాం మీకు. చక్కగా ముగ్గేసుకొని ఇంటి ముందు ఇదండి. సో ఇక్కడ నుండి చూడండి మా వ్యూ ఇలా ఉందన్నమాట. అంటే లైటింగ్స్ పౌర్ణమి తర్వాత ఇద్దామనేసి ఉంచుకున్నాము, అలానే దీపావళికి పెట్టినవి. సో కంప్లీట్ లుక్ అయితే ఇదన్నమాట. కార్తీక పౌర్ణమి అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము ఇంట్లో. గుడికి వెళ్తాము, చూస్తాము. Thank you.
So ఇదండి మా పౌర్ణమి, కార్తీక పౌర్ణమి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే గుడికి వెళ్ళేసి వచ్చాము. పూజ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు పౌర్ణమి చూడండి ఎలా ఉందో, చందమామ.
సో ఇదండి పౌర్ణమి ఈరోజు.
నిండు చందమామ,
చూసారా, నిండు చందమామ పౌర్ణమి రోజు.
కార్తీక పౌర్ణమి. సో ఇదండి మా కార్తీక పౌర్ణమి పూజ అయితే ఇంట్లో గుళ్ళో రెండిట్లో అయిపోయింది. మా మమ్మీ ఏమో ఇక్కడ రెడీ అయ్యి కూర్చుంది. రెడీ అంటే ఏం లేదు, జస్ట్ అట్లా సారీ కట్టుకొని ఉందన్నమాట. ఈరోజు అంత ఏం రెడీ అవ్వరు. సో ఇదన్నమాట వ్లాగ్.
టెంపుల్కి వెళ్ళేసి
సో ఇదండి మా మమ్మీ లుక్ అయితే ఇదన్నమాట. మా ఇది చూడు,
హలో అండి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ. జస్ట్ ఇప్పుడే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాను నేను. దేవుడి దగ్గర మీద కూర్చోకూడదు కాబట్టి కింద కూర్చున్నాను.
ఇక్కడ అయిపోయింది, ఇదండి ఇక్కడ అయిపోయింది, మొత్తం అయిపోయింది అనమాట.
అక్కడ అయిపోయింది, అంత అయిపోయింది.
మా తులసమ్మ చూసారా ఎంత బాగా వచ్చిందో.
బయట పెడదామంటే బయట కొంచెమేనండి, అంతా వచ్చేపోయే దారి ఉంటుంది కాబట్టి లోపల పెట్టుకున్నాను నేను.
మా కొబ్బరికాయ చూడండి,
పువ్వు is coming, పువ్వు వచ్చింది. కొబ్బరికాయలు ఎక్కడ లేవండి, ఉన్నాయి ఇంత ఇంత కొబ్బరికాయలు, చాలా చిన్న చిన్న కొబ్బరి కొబ్బరికాయలు.
చిన్న చిన్నవి.
దానికి కూడా ఎంత మంది అంటే పబ్లిక్ అంత లైన్ మీద మీద పడి తీసుకుంటున్నారు. అసలు కొబ్బరికాయలు ఎక్కడ లేవు, ఇంతే ఇంత ఇంత ట్వంటీ రూపీస్ అట్లా థర్టీ రూపీస్ చాలా దొరకడం కష్టం అయిపోయింది. పండగలప్పుడు కొబ్బరికాయలు అమ్ముకొని బతుకోవచ్చు ఫుల్. అసలు అంత జనాలు, అసలు ఎంత జనాలు అంటే ఎప్పుడు పూజ చేసుకుంటాము కాకపోతే ఇప్పుడేం స్పెషల్గా ఉంటుంది అంతే. కార్తీక పౌర్ణమి, కార్తీక మాసం అంటేనే స్పెషల్
మనకు తెలియకుండానే అదొక
వైబ్ వచ్చేస్తుంది,
వైబ్. కానీ మనం ఒకటి చేయాలనుకుంటాం, అక్కడ ఒకటి అయిపోతుంది అనమాట. అలా
కాకపోతే స్పెషల్గా ఉంటుంది.
అలా మీకు ఎవరికన్నా
రోజు ఎలా ఉంటుందో మనకు అలానే అనిపిస్తుంది, కానీ ఈ కార్తీక మాసం స్పెషల్ అనిపిస్తుంది. మార్నింగ్ స్నానం, పూజ ఇవే అంటది స్పెషల్ అయిపోతుంది. సో
ఎవరికన్నా ఎక్స్పీరియన్స్ అయితే కమెంట్ చేయండి. అంటే మీరు అనుకున్నది ఒకటి అయింది ఒకటి లెక్క ఉంటుంది చూడు. మాకు పొద్దున్న దాకా ఒక ప్లాన్ ఉండే, ఈవినింగ్ అయ్యేసరికి ఒక ప్లాన్ అయిందనమాట. అట్లా
పొద్దున్న దాకా ఏమనుకున్నామంటే ఇంట్లోనే ముట్టించేసుకుందాం అనుకున్నాం. ఇంట్లోనే ముట్టించేసుకుందాం అనుకున్నాం కానీ ప్రతి సంవత్సరం టెంపుల్లోనే. మళ్ళీ మనసు ఒప్పుకోలే, ఇక్కడ దీపం పెట్టేసి టెంపుల్కి వెళ్ళాం. ఎందుకంటే ఇంట్లో ఎందుకు ముట్టించుకుందాం అన్నామంటే టెంపుల్లో ముట్టించామనుకో మనం ఉన్నంతసేపే ఉంచుతారు, తర్వాత మొత్తం ఊడ్చేస్తున్నారు. మనం అంత కష్టపడి ఉపవాసం ఉండి కార్తీక పౌర్ణమి రోజు దీపం ముట్టిస్తే అది కొంచెం సేపు కూడా ఉంచట్లే, మొత్తం తీసేస్తున్నారు. నా కళ్ళెదురుగానే ఇలా ముట్టియంగులోనే అలా తీసేస్తున్నారు, ఇలా ముట్టియంగులో అలా తీసేస్తున్నారు. ఇక అది వేస్ట్ అనిపించింది. కాకపోతే ప్రతి సంవత్సరం గుళ్ళోనే కాబట్టి కొంచెం సగం అయిపోయేదాకా కూర్చున్నాను అక్కడే. మొత్తం ముట్టి రాలేదు. ముట్టి ఎంగళం వచ్చేసి ఏంటంటే వాళ్ళు తీసేస్తున్నారు. అందుకని సగం ముట్టి అయిపోయేదాకా ఉన్నారనుకో మనకు కూడా తృప్తి ఉంటుంది. దీపదానం కూడా ఇచ్చాము ఈరోజు మేము. ఉసిరికాయ మీద దీపదానం కూడా ఇచ్చాను. సో ఈ కార్తీక పౌర్ణమి అయితే ఇలా జరిగింది. చాలా సింపుల్గా హ్యాపీగా అలా అయిపోయింది అనమాట. Thank you.
Satisfied. So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. సో ఇదైతే మా కంప్లీట్ కార్తీక పౌర్ణమి పూజ వ్లాగ్ అనమాట ఇది.
ఏదో చిన్నగా, మరీ ఆర్భాటం లేదు, మరీ హైఫై కాకుండా నేను ఎప్పుడు ఎలా చేసుకుంటానో అలానే.
అంటే కార్తీక మాసంలో అంత ఎక్కువ చేసుకునేది కూడా ఏమి ఉండదు. మెయిన్ మనకి ఉసిరి దీపాలు, పూజ, ఈ పూజవే ఎక్కువ ఉంటాయి కాబట్టి అంత
పూజ టీవీలో అలా చూపిస్తున్నారు ఇలా అలా అనేసి, ఇక మధ్యలో ఇవన్నీ ఎందుకు మార్చడం, నేను ఫస్ట్ నుంచి ఎలా చేసుకుంటున్నానో అదే కంటిన్యూ చేస్తున్నాను. చూస్తున్నాను కానీ ఏది మార్చట్లేదు. నేను ఫస్ట్ నుంచి ఇలానే చేసుకుంటున్నాను, ఇదే కంటిన్యూ చేస్తున్నాను అంతే.
ఇదే కంటిన్యూ చేస్తాము కూడా. ఇంకా
ఇక దాన్ని మార్చడం అవన్నీ పెట్టి కొత్త కొత్త పద్ధతులు మనం అలవాటు చేసుకోకూడదు. మన పాత పద్ధతులు ఎలా ఉన్నాయో, నేను చేసే పద్ధతి ఎలా ఉందో అదే కంటిన్యూ చేస్తాను. Thank you.
మా మమ్మీ, మా అమ్మమ్మ అందరూ ఇలానే చేస్తారండి. సో
మా అమ్మ అయితే మార్నింగే పెట్టేసింది, ఫోర్ ఓ క్లాక్కి మా అమ్మ ముట్టించేసింది. నేను ఈవినింగ్ ముట్టించాను అంతే.
సో మా పూజ అయితే ఇదే ప్రాసెస్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది, మేము కంటిన్యూ చేస్తూనే ఉంటాం ఇలానే. సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. అంటే కార్తీక పౌర్ణమి అంటే కార్తీక మాసం అంటేనే మెయిన్ తులసి చెట్టు, ఉసిరి చెట్టు, దీపాలు, శివుడు ఇవే ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ప్రత్యేకత అభిష అభిషేకాలు, పూజలు, నది స్నానాలు, కార్తీక దీపాలు, శివ దర్శనం, విష్ణు దర్శనం, విష్ణు దర్శనం, ఈ శివ దర్శనం అన్నమాట.
వనభోజనాలు లాస్ట్ ఒక వన్ వీక్ అట్లా ఉన్నప్పుడు వనభోజనాలు అట్లా చేసుకుంటారు. మెయిన్ నదీ స్నానాలు ఇవి కదా మమ్మీ. అండ్ ఇప్పుడే కొంచెం ఎక్కువ అయ్యప్ప స్వామి మాలలు కూడా ఇప్పుడే స్టార్ట్ చేస్తారనమాట. సో ఇది కదమ్మా.
మా వీడియో అయితే ఇదన్నమాట. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చినా నచ్చకపోయినా చూడండి, కొద్దో గొప్ప అయితే నచ్చు నచ్చుతుంది కదా, మొత్తం నచ్చకపోయినా చూడండి.
ఒకళ్ళు ఇద్దరు మాలాగా పూజ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు
ఉంటారు సింపుల్గా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, మరీ అంత చేసుకునే వాళ్ళు కాకుండా మాలా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. నాకు తెలిసి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే మాలా చేసుకుంటూ ఉంటారు.
ఉంటారు
ఈ యూట్యూబ్లో చూసి మారిన వాళ్ళు మాత్రం చాలామంది ఉన్నారు. వాళ్ళు కొత్త కొత్త పద్ధతులు అది మాకు అలవాట్లేదు.
కొత్త కొత్త పద్ధతులు ఫాలో అయ్యే వాళ్ళు. మేము చూస్తాము కానీ ఏది పాటించామన్నమాట కొత్త కొత్తగా.
ఏది పాటించను, చూస్తాను. కాకపోతే అది చూసిన తర్వాత ఏమైందంటే కన్ఫ్యూజ్ అయిపోతాం, ఇది కరెక్టా అది కరెక్టా ఎట్లా అనేసి. కాకపోతే నేను ఫస్ట్ నుంచి ఎలా చేసుకుంటున్నానో అదే నాకు కరెక్ట్. ఇప్పుడు కొత్త కొత్త చేసినాం అనుకో నేను మర్చిపోతాను. మెయిన్ పాయింట్ ఏంటంటే నేను మర్చిపోతాను. నేను ఫస్ట్ నుంచి ఎలా ఉన్నానో అలానే చేస్తాను.
సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video and once again మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
సో ఇదండి కార్తీక మాసం పౌర్ణమి రోజు అయితే మేము దీపం పెట్టేస్తాం అనమాట. అదో అదేనండి మా దీపం శివాలయంలో.